సరైన పార్కింగ్ విధానం లేక ఇబ్బంది పడుతున్న నాయుడుపేట వ్యాపారస్తులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో పెద్ద దర్గా నుంచి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ వరకు ఇరువైపులా ఉన్న వ్యాపారస్తులు రోడ్డు మధ్య మార్గంలో డివైడర్ ఏర్పాటు చేయడం కారణంగా కొనుగోలుదారులు తమ వాహనాలను దుకాణాల ముందు పార్కింగ్ చేయడం వలన తమ వ్యాపారం సరిగా జరగడం లేదని, తాము తీవ్రంగా నష్టపోతున్నామని గగ్గోలు పెడుతున్నారు. దీనికి తోడు పోలీసు యంత్రాంగం అరాకొరా వచ్చిన వాహనదారుల వాహనాలకు ప్లగ్లు తీసివేయడం మరియు ఫైన్లు వేయడం వల్ల వ్యాపారం సరిగా చే- జరగడం లేదని వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపాలని మున్సిపల్ అధికారులకు మరియు పోలీస్ యంత్రాంగానికి విన్నవించుకుంటున్నారు.
శ్రీ గౌరవనీయులు ఆ, ఏపీ ప్రజాప్రతినిధులు మరియు అధికారులకు ఒక విజ్ఞప్తి. తిరుపతి జిల్లా నాయుడుపేట దర్గా వీధిలో గత ప్రభుత్వము తప్పిదమది డివైడర్ కట్టేశారు, పొరపాటున కట్టే కట్టడం జరిగింది. ఆ యొక్క డివైడర్ వల్ల స్థానిక ప్రజలకు, వ్యాపారస్తులకు మరియు బిల్డింగ్ యాజమాన్యం వారికి చాలా ఇబ్బందిగా ఉంది. నో పార్కింగ్ దర్గా వీధిలో. ఈ విషయమై గత మూడు సంవత్సరాలుగా అధికారులను, ప్రజాప్రతినిధులను కలిసి అర్జీలు ఇచ్చాము, చేస్తామంటున్నారు. ఇంకా దాని విషయంలో పూర్తిగా అవగాహనకి రాలేదు. నా
నాయుడుపేట కమిషనర్ గారికి విన్నవించుకున్న ఏమిటంటే, సార్ మాకు ఇక్కడ దర్గాలయంలో పార్కింగ్ చాలా ఇబ్బందిగా ఉంది. వచ్చే కస్టమర్లు చాలా సఫర్ అవుతున్నారు. బండ్లు పెట్టి వ్యాపారం మేము చేయలేకపోతున్నాం. వచ్చిన వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు, గబగబా వెళ్ళిపోతున్నారు. అడిగితే ఇట్లా పార్కింగ్ పార్కింగ్ బాగా ఇబ్బందిగా ఉంది. మాకు మార్కెట్ కాడ పార్కింగ్ ఇచ్చారు, ఇందిరా సిల్క్ కాడ పార్కింగ్ ఇచ్చారు. ఇదేలాగా మాకు కూడా దర్గాలయంలో ఒక పార్కింగ్ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని నాయుడుపేట ఎస్ఐ గారికి, సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారికి మా బాధను విన్నవించుకుంటూ మాకు ఒకరోజు సహకరించగా కోరుతున్నాం సార్.
ఉంది మున్సిపాలిటీ కమిషనర్ నమస్తే అండి. అది మాకు పార్కింగ్ లేవు, డివైడర్ ఇటువంటి కట్టున్నారు. సో అది ఇంకా ముందు అక్కడ ఆ, దర్గా ముందు ఆర్డర్ అట్లా ఉంది పార్కింగ్. అట్లాగే మాకు కూడా అక్కడ కావాలండి. వ్యాపారంకి మాకు ఇబ్బంది బాగా పడతా ఉన్నాము. అక్కడ పార్కింగ్ ప్లేస్ లేదండి. ఇది మాకు అది సాయం చేయండి సార్. ఇటువంటి వ్యాపారంకి మాకు బాగా ఇబ్బందిగా ఉంది. చేయండి సార్, కొద్దిగా హెల్ప్ చేయండి.
నమస్కారం. ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వ అధికారులకి నమ మా మనవి విన్నవించుకుంటున్నాము. మా మా బాధ ఏంటంటే సార్, మేము ఇక్కడ దర్గా రోడ్డు సెంటర్లో మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం సార్. మా సమస్య ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మాకు దర్గా ఈ డివైడర్ కట్టిన దానివల్ల చాలా ఇబ్బందికరంగా ఉండాలి సార్. ఎందుకంటే ఇక్కడ వచ్చిన కస్టమర్ బండి పెట్టి రావాలంటే ఇబ్బందికరంగా ఉండాలి. మాకు ఎలా చేయాలంటే సార్, మాకు దయచేసి మస్తానీ టీ కాడి నుంచి సిండికేట్ బ్యాంక్ దాకా ఎలా పార్కింగ్ ప్లేస్ ఇచ్చారో బండ్లకి, అలాగే మస్తానీ టీ కాడి నుంచి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దాకా మా డివైడర్ తీసేసి మాకు అనుకూలంగా చేస్తే మాకు చాలా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు సార్. ఇంకోటి, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అంబులెన్స్ పోవడానికి రావడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండాలి. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి సార్. ఇలాగ చేస్తే మేము వ్యాపారాలు చేసుకొని పన్నులు కట్టాలి సార్. ఆ మార్కెట్ కార్డు మార్కెట్ కార్డు కూడా మీకు ఎలా పార్కింగ్ ఇచ్చారో అలాగే మాకు దయచేసి పార్కింగ్ చూపించండి సార్. ఈ డివైడర్ తీసేస్తే మీరు మాకు చాలా మంచి చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి సార్.
సార్ నమస్కారం. ఈ దర్గా రోడ్లో డివైడర్ లేన డివైడర్ వల్ల వ్యాపారస్తులకు చాలా నష్టపోతున్నాం. పార్కింగ్ ప్లేస్ లేనందువల్ల మిగతా బజార్లో కానీ మార్కెట్ దగ్గర కానీ అన్ని దగ్గరలో పార్కింగ్ ప్లేస్ ఉంది. మాకు కూడా పార్కింగ్ ప్లేస్ కల్పించవలసిందిగా కోరుతున్నాం.
డివైడర్ వల్ల మాకు ఉపయోగం లేదు. పార్కింగ్ ప్లేస్ కావాలి. దయచేసి మాకు ఇది చూడండి.